ఇగో ఇది kcr ఐదు వేలు ఇస్తాడు, kcr పదివేలు ఇస్తాడు, నేను పదిహేను వేలు ఇస్తా. వచ్చినాయా పదిహేను వేలు? రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా? గోవిందనేనా? గ్యారంటీగా వడ్లకు బోనస్ ఇస్తాను రా, వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తాను రా. ఆడపిల్లలకు స్కూటర్లు కొనిస్తామన్నారు, కొనిచ్చిండ్రా? స్కూటీలు రాలే, కానీ లూటీలు అయితే వస్తున్నాయి. కళ్యాణ లక్ష్మి kcr బట్టి లక్ష రూపాయలు ఇస్తాడు, నేనైతే తులం బంగారం కల్పిస్తాడు. తులం బంగారం వచ్చిందా? ఎవలకు రాలే. మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? ఆసరా పింఛన్ రెండు వేలు పోయి నాలుగు వేలు అయిందా? ఇవి కాకుండా మిత్రులారా, రెసిడెన్షియల్ స్కూలు పెట్టినాం, అక్కడ నలుగురు విద్యార్థులు చచ్చిపోయినరు. అక్కడ విషాహారం పెడతా ఉన్నారు, దాన్ని చూసే దిక్కు లేదు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఇస్తలేరు, ఐదు నెలల నుంచి రూపాయి లేదు. ఎట్లా నడవాలా? మనం అప్పుడు ఇరవై లక్షల స్కాలర్షిప్ పెట్టాం, అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్. ఐదు నెలల నుంచి బంద్ పెట్టిండ్రు. ఎందుకు బంద్ పెట్టాలా? ఈ విధంగా ప్రతి విషయంలో మోసం, ప్రతి స్కీమ్లో దగా, అన్ని రకాలుగా మనకు నాశనం చేస్తూ ఉన్నారు. చేనేత కార్మికులు ఉన్నారు, వాళ్ళకు రూపాయి ఇస్తలేరు. థ్రిఫ్ట్ స్కీమ్ బంద్ చేసిండ్రు, యాభై శాతానికి రంగులు, రసాయనాలు, నూలు బంద్ చేసిండ్రు. మొత్తం అన్ని రకాలుగా చాలా భయంకరమైన బాధలు పెడతా ఉన్నారు. నేను అనేది ఏంటంటే, నా ప్రాణం ఉన్నంత వరకు నా కళ్ళ ముందటనే తెలంగాణని ఇట్లా నాశనం చేస్తామంటే kcr యుద్ధం చేస్తాడు తప్ప నిద్రపోడు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఆనాడంతా కష్టపడి నా ప్రాణాలకు తెగించి నేను చచ్చిపోయినా పర్వాలేదని ఆమరణ నిరాహార దీక్ష చేసి మీ అందరి తోడుగా నేను ఆనాడు తెలంగాణ తెచ్చిన. తెలంగాణ నా కళ్ళ ముందటనే నాశనం అయిపోతే చూస్తూ ఊరుకోవన్నా? యుద్ధం చేద్దామా? చూస్తూ ఊరుకుందామా? యుద్ధం చేద్దామా? కొట్లాడదామా? అందరు దయచేసి తయారుగా ఉండాలి. ఎటువంటి పోరాటానికైనా యుద్ధం చేద్దాం. तेलंगाना के हमारे मुसलमान बुजुर्गों को, भाइयों को और हमारे मुस्लिम बहनों को मैं सलाम करता हूं और आप तमाम लोगों से मैं अदबन गुजारिश करता हूं। आज कांग्रेस पार्टी इस पार्लियामेंट के इंतखाबात में तीसरे दर्जे पे है, तीसरे दर्जे पे, थर्ड प्लेस में है। महबूब नगर में भी बीजेपी।